అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం పెరియ పురాణంలో పేర్కొనబడిన 63 మంది నాయనార్లలో 10వ వారైన కన్నప్ప నాయనార్ని గురించి తెలుసుకుంటాము. శివుని సాన్నిధ్యాన్ని చేరడానికున్న అనేక మార్గాలలో కన్నప్ప నాయనార్ యొక్క జీవిత చరిత్ర ఒక మార్గాన్ని సూచిస్తుంది. 63 మంది నాయనార్లలో ఒక గొప్ప శైవభక్తుడిగా పేర్కొనబడిన కన్నప్ప నాయనారు ప్రాచీన కాలంలో పొత్తపినాడు అని పిలువబడే అటవీ ప్రాంతంలోని ఉడుప్పూరు గ్రామంలో వేటగాళ్లకు నాయకుడైన నాగన్ మరియు అతని భార్య తత్తైలకు సుబ్రహ్మణ్యం స్వామి అనుగ్రహం వల్ల జన్మించారు. పుట్టిన బిడ్డ చాలా బలంగా బరువుగా ఉండడంతో వారు తిన్ననార్ అని పేరు పెట్టారు. కాళహస్తీశ్వర మహత్యం పురాణం ప్రకారం తిన్ననార్ గత జన్మలో అర్జునుడని, అతను పాశుపతాస్త్రం కోసము మహాశివుడి గురించి కఠోర తపస్సు చేశాడు. చివరకు పరమశివుడు వేటగాడి రూపంలో అతనికి దర్శనమిచ్చినప్పటికీ స్వామిని గుర్తించక స్వామితోనే తగాదా పెట్టుకున్నాడు. ఆ పాప ఫలితముగా తరువాత జన్మలో తిన్నార్ రూపములో వేటగాడిగా జన్మించాడు. తిన్ననారు వేటగాళ్ల ఆచారం ప్రకారం గురుకులములో చేరి విలువిద్యలో అపార జ్ఞానాన్ని పొందారు. తిన్నడు తన తండ్రి రాజ్యానికి చిన్న వయసులోనే నాయకుడిగా మారాల్సి వచ్చింది. దీనికోసము తన శక్తిని నిరూపించుకోవడానికి వారి ఆచారం ప్రకారము క్రూర అటవీ జంతువులను ఎదురుగా నిలబడి ధైర్యంగా వేటాడే కన్యవేటకు వెళ్లాల్సి వచ్చింది. తనతో పాటు తన అనుచరులైన నానన్ మరియు కదన్లను వేటకు తీసుకెళ్లాడు. ఈ వేటలో ఒక పంది తాము పన్నిన వల నుండి తెలివిగా తప్పించుకొని పారిపోతుండడంతో దానిని వెంటాడారు. ఆ అడవి పందిని తరుముకుంటూ తమ ఆధీనములోని అడవిని దాటి చాలా దూరం వెళ్ళారు. చివరగా ఒక నది పక్కన చెట్టు కింద నిలబడ్డ పందిని తన బాణముతో తిన్ననారు చంపివేశాడు. అప్పటికే చాలా దూరం పరిగెత్తుకు రావడం వలన వారికి తీవ్రమైన ఆకలి దప్పిక వేసింది. పక్కనే ఉన్న నదిలోని నీటిని సేవించి కథన్ని పందిని అక్కడే వండమని చెప్పి నానంతో కలిసి అతను చెప్పే మాటలు వింటూ పక్కనే ఉన్న కొండను ఎక్కడం ప్రారంభించారు. నానన్ తిన్నడుతో ఆ కొండ పవిత్రత గురించి చెబుతూ ఆ కొండపైన ఒక దేవుడు ఉన్నాడని, అతడికి ప్రతిరోజు ఒక పిలక పెట్టుకున్న స్వామి వచ్చి అభిషేకం చేసి పూలతో అలంకరించి స్వామికి నైవేద్యం పెట్టి వెళతారని చెప్పాడు. ఎలాగైనా కొండపైన గల ఆ దేవుణ్ణి చూడాలని తిన్నడు కొండను వేగంగా ఎక్కడం ప్రారంభించాడు. అలా ఎక్కుతున్న తిన్నడికి శరీరం చాలా తేలికగా మారింది. చెవిలో శివనామస్మరణ వినిపించడం ప్రారంభించింది. మనసు ప్రశాంతంగా మారింది.
కొండపైకి వెళ్ళగానే అక్కడ గల శివలింగాన్ని చూసి తన ఆప్తమిత్రుని చూసిన అనుభూతి కలిగి ప్రేమతో లింగాన్ని కౌగిలించుకున్నాడు. ఆ కొండ కోణంలో స్వామి ఒంటరిగా ఉన్నారని, తను స్వామికి తోడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. తిన్నడు స్వామి యొక్క ఆకలిని తీర్చడానికి ఆహారం కోసం కొండ దిగి వచ్చి అక్కడ గల పంది మాంసమును తన పళ్లతో కొరికి రుచిగా ఉన్న ముక్కలను ఏరి ఆకులో పెట్టుకొని స్వామిని అలంకరించడానికి కావలసిన అడవి పూలను తన తలలో పెట్టుకొని స్వామిని అభిషేకానికి కావలసిన నీటిని నదిలో నుంచి తీసి తన నోటిలో పెట్టుకొని మళ్ళీ కొండపైకి ఒంటరిగా వెళ్ళాడు. అక్కడ అప్పటికే పూజారిచే పూజించబడ్డ పూలను ఆకులను తన కాలితో తోసేసి తన నోటిలోని నీటితో స్వామిని అభిషేకించి తను తెచ్చిన అడవి పంది మాంసాన్ని స్వామికి నైవేద్యంగా ఉంచి తన తలలోని అడవి పూలతో స్వామిని అలంకరించాడు. చీకటి పడగానే స్వామికి కాపలా కాయడానికి ఆ గుడికి బయట విల్లు బాణాన్ని పట్టుకొని నిలబడి రాత్రంతా జాగారం చేశాడు. మళ్ళీ ఉదయాన్నే స్వామికి ఆహారం తీసుకుని రావడానికి కొండదిగి అడవిలోకి వెళ్ళాడు. అతని యొక్క పిచ్చి భక్తిని చూసి భయపడిన నానన్ తిన్నన్లు గ్రామానికి వెళ్ళి తిన్ననార్ తల్లిదండ్రులకు ఆ విషయం చెప్పగా వారు వచ్చి తిన్నడిని ఎంత బతిమలాడినా స్వామిని వదిలి తిన్నడు తిరిగి తన గ్రామానికి వెళ్ళడానికి ఇష్టపడలేదు. తిన్నడు రాత్రంతా కొండపైన గడిపి ఉదయాన్నే స్వామికి ఆహారం తేవడానికి వెళ్ళగానే రోజువారీ పూజలు చేసే ఆలయ పూజారి శివగోచార్యార్ అక్కడికొచ్చారు. శివుని ముందు ఉన్న మాంసాన్ని పిచ్చి పూలను చూసి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు స్వామిని అపవిత్రం కలిగించారని భావించి వాటిని తోసివేసి సనాతన ఆచారాలతో శుద్ధి కర్మలను నిర్వహించి పూజలు చేశారు. పవిత్రమైన కుండలోని నీటితో స్వామిని అభిషేకించి తాజా పూలతో స్వామిని అలంకరించి రుచికరమైన ప్రసాదాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పించి కొండదిగి ఇంటికి వెళ్ళిపోయారు. సాయంత్రం తిన్నడు తాజా మాంసంతో ఆలయానికి వచ్చి పూజారి చేసిన అలంకరణను తొలగించి తనదైన రీతిలో పూజలు చేసి యథావిధిగా రాత్రిపూట స్వామికి కాపలాగా నిలిచారు. ఇలా సుమారు 5 రోజుల పాటు కొనసాగింది. పూజారి 5వ రోజు ఉదయాన ఆలయానికి వచ్చి స్వామి ఆ రోజు అపవిత్రంగా ఉండడం చూసి బోరున ఏడుస్తూ, ఇలా ఆలయాన్ని అపవిత్రం చేస్తుంటే చూస్తూ ఎలా ఉన్నావని మహాశివుణ్ణి ప్రార్థిస్తూ నిందించారు. ఆ రోజు రాత్రి పూజారి శివగోచార్యకి కలలో మహాశివుడు కనపడి, నన్ను అపవిత్రం చేశాడని నువ్వు నిందించిన భక్తుడి యొక్క కల్ముషం లేని భక్తిని చూడడానికి రేపు సాయంత్రం ఇంటికి వెళ్లకుండా శివలింగం వెనక దాంకుని చూడమన్నాడు.
ఆరో రోజు ఉదయము తిన్నడు యథావిధిగా స్వామికి ఆహారాన్ని తీసుకుని రావడానికి అడవికి వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు దారిలో అనేక అపశకునాలను చూశాడు. తన స్వామికి ఏదో జరిగిందని భావించి పరిగెత్తుకుని ఆలయానికి వచ్చాడు. దూరము నుండి శివలింగాన్ని చూడగానే స్వామి కుడికంటి నుండి రక్తం ధారగా కారడం చూసి బాధపడ్డాడు. పూజ కోసం తెచ్చిన వస్తువులను క్రింద పడేసి అడవిలోకి పరిగెత్తుకెళ్ళి కొన్ని మూలికలను తీసుకుని వాటితో మందును తయారు చేసి కంటికి చికిత్స చేశాడు. అప్పటికీ రక్తస్రావం తగ్గలేదు. తన గ్రామ పెద్దలు చెప్పిన మాంసానికి మాంసం, అవయవానికి అవయవం అనే సూక్తిని ఆధారం చేసుకుని తన బాణముతో మరో ఆలోచన లేకుండా తన కుడి కన్నును తీసి స్వామి కన్నుకు మారుగా ఉంచాడు. రక్తస్రావం ఆగిపోయింది. తిన్నడు తన కంటి నుండి కారుతున్న రక్తాన్ని కూడా పట్టించుకోకుండా అలౌకిక ఆనందంతో నృత్యం చేశాడు. కానీ అనతి కాలములోనే శివలింగం యొక్క రెండవ కన్ను నుండి కూడా రక్తం స్రవించడం ప్రారంభించింది. సమస్యకు పరిష్కారం తెలుసుకున్న తిన్నడు మరో ఆలోచన లేకుండా రక్తం కారుతున్న శివలింగం యొక్క రెండవ కన్ను వద్ద తన పాదాన్ని గుర్తుగా ఉంచి బాణంతో తన రెండవ కన్నును పెకలించడానికి సిద్ధమయ్యాడు. మహాశివుడు వెంటనే ప్రత్యక్షమై తిన్నడి చేతిని పట్టుకొని, ప్రియమైన కన్నప్ప, నీ కన్నును తీయడం మానుకో అంటూ కన్నప్ప అనే పదాన్ని స్వామి 3 సార్లు ఉచ్చరించారు. స్వామి స్వయముగా తిన్ననార్ను కన్నప్ప అని సంబోధించాడు. ఎందుకంటే తిన్నడు అపరిమితమైన భక్తితో తన సొంత కన్నునే స్వామికి సమర్పించాడు. మహాశివుడు కన్నప్పకి తిరిగి దృష్టిని ప్రసాదించడమే కాకుండా భక్తులు అతన్ని దర్శించుకున్నాకే తనను దర్శించుకునే వరాన్ని ప్రసాదిస్తూ తనతో పాటు కైలాసానికి తీసుకెళ్లాడు. ఈ చరిత్రకు సాక్షిగా శివలింగం వెనక నుంచి చూస్తున్న పూజారి శివగోచార్యర్ నిలవడమే కాకుండా భక్తి యొక్క నిజమైన స్వరూపాన్ని అర్థం చేసుకుని ప్రపంచానికి తెలియజేశాడు. తన నిష్కల్మషమైన భక్తితో సామాన్యంగా ఎవరికీ సాధ్యం కాని మహాశివుని యొక్క దర్శనాన్ని 7 రోజుల్లోనే పొంది కైలాస ప్రాప్తి పొందిన మహాశివభక్తుడు కన్నప్ప నాయనార్ యొక్క జీవిత చరిత్రను మీకు తెలియజేసే అవకాశం నాకు కలగడము దైవ నిర్ణయంగా భావిస్తూ మీ.